బాబా వంగ ఆమె జ్యోతిష్యం చెప్తుంది. ఆమె ఇప్పుడు ప్రపంచంలో భయానక పరిస్థితులు వచ్చే వస్తాయని చెప్పింది. ఆ విధంగా చూస్తే చాలామంది కూడా భయపడిపోతున్నారు. ఇప్పుడు చైనాలో మన ఫ్లడ్స్ వస్తాయి, మన ఇండియాలో హిమాచల్ ప్రదేశ్లో కూడా ఫ్లడ్స్ వచ్చేసాయి. ఇక అమెరికాలో ఫ్లడ్లు వచ్చేసి ముప్పై ఐదు మంది కూడా గల్లంతైనారు. ఇక ప్రపంచం అంతలకు కూడా ఫ్లడ్స్, అడవులు కాలిపోవడము, లేకుంటే ఫైర్ యాక్సిడెంట్స్ అవ్వడము ఇవి అవుతున్నాయి. అయితే ఇండోనేషియా ఇవన్నీ మొత్తం ప్రపంచంలో దేశాలన్నీ కూడా హై అలర్ట్ అనేది ప్రకటించాయి. అయితే జపాన్లో వారం రోజుల్లో వెయ్యి కన్నా ఎక్కువే భూకంపాలు వచ్చాయి. రోజు నూట యాభై భూకంపాల కన్నా ఎక్కువే వస్తున్నాయి. అందరూ కూడా ఎదురు చూస్తున్నారు, ఇప్పుడు జపాన్ ఇది మునిగిపోతుంది అనేటువంటి మాట చెప్తున్నారు. కాబట్టి సో అది జ్యోతిష్యం నిజమవుతుందా లేదా అనేది అందరూ ఎదురు చూస్తున్నారు. జపాన్లో ఏడు ఐస్లాండ్ను ఖాళీ చేయించారు. దగ్గర దగ్గర మూడు లక్షల మందిని కూడా బయటికి తీసుకొచ్చి పెట్టేశారు. ప్రపంచం అంతా ఇప్పుడు గడగడలాడిపోతే ఇదే హాట్ న్యూస్, వైరల్ న్యూస్ కూడా ఇదే అవుతుంది. కాబట్టి ఏం జరుగుతుందో అనేది వేచి చూడాలి. ఎందుకంటే మన ఇండియాలో కూడా బ్రహ్మగారు ఒక ఐదు వందల ఏళ్ళ క్రితం చెప్పినవన్నీ కూడా నిజం అవుతూనే వస్తున్నాయి. అట్లనే ఈమె చెప్పినవి కూడా నిజం అవుతూనే వస్తున్నాయి. మరి ఏం జరుగుతుంది, ఏంటి, జపాన్ మునిగిపోతుందా ఏంటి ఎక్కడ అనేది మనకు కొంచెం టైమే సమాధానం చెప్తుంది. వెయిట్ చేయాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయన్నమాట. దగ్గర దగ్గర ప్రపంచం అంతా హైరాన్ పరిశాన్ అవుతుంది. దగ్గర దగ్గర ఇప్పుడు ఇప్పుడు ఇరవై ఐదు ఇరవై ఆరులో మూడు లక్షల మంది చనిపోతారని ఆమె చెప్పింది అనమాట. అది జరుగుతుందా లేదా అనేది అందరూ ఎదురు చూస్తున్నారు దానికోసమని.